వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన రజక నాయకులు బొమ్మగుంట రవికి టిడిపి బీసీ సెల్ నాయకులు హితవు పలికారు. Tirupati లో మంగళవారం ఉదయం ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. తన స్థాయిని మరచి చంద్రబాబును, లోకేష్ను అనుచిత వ్యాఖ్యలతో దూషించడం, విమర్శించడం మంచి పద్ధతి కాదని, తాను రజక నాయకుడిగా Tirupati రజకులకు చేసిన అభివృద్ధిపైనే మాట్లాడాలని, స్థాయిని మరచి మాట్లాడితే మంచిది కాదని Tirupati తెలుగుదేశం పార్టీకి చెందిన బీసీ నాయకులు జగన్నాథం, శంకర్, రాజయ్యలు హెచ్చరించారు. ఈ విలేకరుల సమావేశంలో తులసీదాస్, రామచంద్రాచారి, మనోహరాచారి, అశోక్ కుమార్, సుబ్రహ్మణ్యం పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన విషయాలు మా వాళ్ళు ఎప్పుడు మాట్లాడినా ఏ విధంగా మాట్లాడినా అంత నీచ నికృష్టంగా ఎవరు ఇంతవరకు మాట్లాడింది లేదు. ఆయన ఒక సీఎం, అతను మేమందరూ కూడా వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు కూడా మర్యాదపూర్వకంగా మాట్లాడిస్తాను. ఆ మాటలు ఎలా అంటే చంద్రబాబు చంపేస్తాను అని మాటలు ఎప్పుడైనా మీ నోట్లో మీరు వినుంటే కూడా మాకు కూడా చెప్పండి. నేను అతను చంపేస్తాను అని మాట ఎవరైనా నోట్లో కూడా చెప్పండి. అతను ఏమంటున్నాడు, 75 సంవత్సరాల వయసులో ఆయన ఆ మాట ఇంతవరకు ఎక్కడ మాట్లాడింది. మా కళ్ళ ముందర, ప్రజల కళ్ళ ముందర, ఆంధ్రప్రదేశ్ కాదు 29 రాష్ట్రాలు కన్ను ఎత్తి కన్ను ఆర్పున చూస్తున్నారు ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుందనేసి. ఆయన వాళ్ళ సొంత చిన్నాయన చెప్పింది మా అన్నే అని వాళ్ళే Tirupati లో కాదు, కడపలో కాదు, రాష్ట్రం అంతా తిరిగి మరీ చెప్తున్నారు. వాళ్ళకి సమాధానం చెప్పకుండా చంద్రబాబు నాయుడు చంపేస్తాను జగన్మోహన్ రెడ్డి అనే మాట స్పందించాడని నిన్న ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దానికోసం మేమందరూ బీసీ కులాలు, మా మిత్రులు అన్ని కులాల వారు, రజక కులాలు కూడా ఉన్నారు. కానీ మేము ఎప్పుడైనా అలాంటి మాటలు ఎప్పుడైనా మాట్లాడి విన్నారు. కాబట్టి అతను మాట్లాడిన విధానం ఏమంటే కిరణ్ కుమార్ రెడ్డి గారి స్థాయి ఎంత, మరి చంద్రబాబు నాయుడు గారి కుటుంబంలో వాళ్ళ పేర్లు సంబోధించడం కూడా, చంద్రబాబు గారిని కూడా సంబోధించడంలో మర్యాదపూర్వకంగా లేకుండా అతని స్థాయికి మించి మాట్లాడడం చాలా దారుణకరం.